సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఆరు నెలల సుదీర్ఘమైనటువంటి ఫ్రంట్ ప్రభుత్వ హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ప్రజలందరి అవసరాలని తీర్చుకుంటూ ఎన్నో పథకాలని ప్రవేశపెడుతూ నిరంతరం ప్రజల కోసం తపిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో మంది ప్రైవేటు వ్యక్తుల యొక్క ఆస్తులు అన్యాక్రాంతం కాబడ్డాయి. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని ఒక దురుద్దేశంతో ఆస్తులన్నింటినీ కూడా రీసర్వే రూపంలో ఎంజాయ్మెంట్ చేసుకున్నటువంటి వాటికే పట్టాలు ఇస్తూ ప్రతి ఒక్క రైతుకి క్షోభకు గురి చేసినటువంటి పరిస్థితులను ఈ రాష్ట్ర ప్రభుత్వం చూసిన తర్వాత, చెల్లించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఆరో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని మీ ద్వారా కోరుకునేది, ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సు నడుస్తుంది.
ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎంఆర్ఓ మొదలుకుని కింద ఉన్నటువంటి విఆర్ఓ వరకు కూడా అందరూ కూడా మీ గ్రామంలో సందర్శించి మీ గ్రామ సమస్యలు పరిష్కరించేందుకు మీ గ్రామంలోనే ఉంటున్నారు. అందరూ కూడా ఎవరి యొక్క వ్యక్తిగత రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కూలంకషంగా చర్చించి వారికి అర్జీ రూపంలో ఇచ్చి రసీదు తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని కోరుకుంటున్నా. అర్జీ ఇచ్చిన రోజు నుంచి సముచితమైన న్యాయబద్ధమైనటువంటి సమస్య అయినట్లయితే నలభై ఐదు రోజుల లోపలే వాటికి పరిష్కార మార్గాలు కూడా చూడటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఆఫీసుల చుట్టూ తిరిగి సమస్యల పరిష్కారం కోసం కంటే కూడా నేడు అధికారులే మన ముంగిటకు వచ్చి మన సమస్యను పరిష్కరించడానికి వారి ముందుకు వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి సోదరుడు బీద మస్తాన్ రావు గారు ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, వారు నిన్నటి రోజున రాజ్యసభ ఎంపీకి నామినేషన్ వేయటం, ఈ నామినేషన్ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవటం, ఈ రేపు లేదా ఎల్లుండో యునానిమస్గా కూడా ఈరోజు మన కావలిలో ఉన్నటువంటి వ్యక్తి, కావలికి సేవలు చేసినటువంటి వ్యక్తి మరొకరు కావలి సేవ చేయడానికి రాజ్యసభుడు సభ్యుడిగా రాబోతున్నందుకు కావలి తెలుగుదేశం పార్టీ వారిని స్వాగతిస్తూ, ఒక మంచి వ్యక్తి కావలి సేవ చేసే దాంట్లో నాతో కలిసి పనిచేయడానికి వస్తున్నందుకు, ఆ అవకాశాన్ని కావలి నియోజకవర్గానికి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రేపటి రోజున యునానిమస్ గా గెలువబోతున్న బీద మస్తాన్ రావు గారికి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం తరఫున వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చెరువులో ఉన్న నీళ్లను విచ్చలవిడిగా వాడేస్తే తర్వాత భవిష్యత్తుకి ఇబ్బందులు ఎదురవుతుంది. కాబట్టి వీటిని కూడా వాటర్ మేనేజ్మెంట్, వాటర్ని ఎవరైతే యూజ్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఉపయోగపెట్టుకుంటున్నారో వాళ్ళందరూ ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాటర్ మేనేజ్మెంట్ సిస్టాన్ని రైతులందరూ కూడా నడుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరలా ఈ రోజున రేపు పద్నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులందరినీ కూడా కోరుకుంటున్నాం. ప్రజ రైతుల కోసం ఏర్పడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం, రైతుల యొక్క శ్రేయస్సు కోసం, రైతుల యొక్క ఆనందం కోసం ప్రయత్నిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కూడా కలిసి ప్రజల ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కూడా మీ ద్వారా ప్రభుత్వం మంది సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం, మన కార్యకర్తలు మీ ముంగిటికి వస్తున్నారు. వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి వ్యక్తులందరినీ కూడా ఆదరించి ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రతి రైతు సోదరులు కూడా కోరుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంగా విస్తారంగా వర్షాలు కురిసిన కారణాన ఈరోజు డ్యామ్స్ అన్నింటిలో కూడా పదకొండు వందల టీఎంసీలు నిల్వ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న డ్యాముల యొక్క సామర్థ్యంలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది టీఎంసీల నీరు ఈ రోజు కూడా డ్యామ్స్ లో ఉంది. అంటే మన అందరం కూడా రెండు కాలంలో రైతులు పంటలు పండించుకోవడానికి అన్ని రకాలుగా నీటి బొట్టు సముద్ర పాలు కాకుండా పొదివి పట్టుకునే దానికి ఈ రోజు కూడా నిరంతరం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూల మీద రివ్యూలు ఇరిగేషన్ పరంగా, అగ్రికల్చర్ పరంగా నిర్వహిస్తూ ప్రతి ఒక్క ఎక్కడ నీళ్లు అవసరం ఉందో అక్కడ డ్యాములను ఏర్పాటు చేసి దానికి ముందు చూపుతో పోతున్న సందర్భంలో మన అందరం కూడా వాళ్ళని ఆశీర్వదించాలి. వారి మేరకు, వారి ఆలోచన మేరకు మన అందరం కూడా నడుచుకునే విధంగా ఈ వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ కూడా పాలు పంచుకోండి అని చెప్పి కావలి నియోజకవర్గ రైతాంగాన్ని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యంగా ఎంతో మంది కష్టబలం కావలి నియోజకవర్గ ఎన్నిక నాయకులంతా ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు ఉన్నటువంటి తరుణంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ధనవంతులకి పేదవాళ్ళకి మధ్య జరిగిన యుద్ధంలాగా జరిగినటువంటి కార్యక్రమంలో కావలికి ఎనలేని కీర్తి పతాకాన్ని తీసుకొచ్చే విధంగా కార్యకర్తల యొక్క కష్టం మీద ముప్పై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో కావలి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించడం జరిగింది. ఈ సందర్భం మరొక్కసారి కూడా కార్యకర్తలందరినీ కూడా అభినందిస్తున్నా. మీ మీ ఆలోచనల మేరకు, భవిష్యత్తు ప్రణాళికల మేరకు, మన పార్టీ అధినేత ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈ రోజున మళ్ళా మన అందరం కూడా పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రోజుకి యాభై ఆరు వేల ఐదు వందల మంది సభ్యత్వాలను ఈ రోజు పూర్తి చేసుకున్నారు కావలి నియోజకవర్గంలో. రాష్ట్రంలో ఈ రోజు పద్నాలుగో స్టేజీలో మన అందరం కూడా ఉన్నాం. ఇంకా దాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మండల నాయకుల మీద, కార్యకర్తల మీద ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి మేలును దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో చంద్రబాబు లాంటి వ్యక్తి కొనసాగాలన్న ఆలోచన మీద ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. ఎప్పుడు ఇటువంటి సంఘటనలు మనం ఎప్పుడు చవిచూడలేం. నాకైతే కొన్ని వందల మంది ఫోన్లు చేసి సభ్యత్వాలు ఇంకా మా ఇంటికి రాలేదు అన్న ప్రాంతానికి సంబంధించినటువంటి మంచి రైతాంగ కుటుంబానికి చెందిన వ్యక్తులను మనం కోల్పోవడం జరిగింది. ఈ రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు తీసుకున్నటువంటి వ్యక్తులు. మరీ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి, సిరిపురాని గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు సురేష్ వాళ్ళ భార్య వనిత ఇద్దరు కూడా అక్కడికక్కడ మరణించడం, ఆ బిడ్డలు ఇద్దరు కూడా అనాథలుగా మిగిలిపోయిన తరుణంలో ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఆ బిడ్డల్ని ఇద్దరిని కూడా దత్తత తీసుకునే దానికి ఈరోజు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. తొందరలోనే వారిని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివించేటట్టుగా కూడా ఈ రోజు కావలి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ తెలుగుదేశం సభ్యత్వాలు తీసుకున్న వ్యక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన కుటుంబంలో ఒక ఇబ్బంది వస్తే మన అందరం ఎలా తలడిల్తామో, ఈ తెలుగుదేశం కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు అదే రకంగా మన పార్టీ అధినేత, మన కుటుంబ యజమాని అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అదే బాధ్యత తీసుకొని ఎప్పుడు మనకు అండగా ఉంటారనే విషయాన్ని కూడా మేము ఒకసారి తెలియజేస్తున్నాం. ఈ రోజు కావలిలో ఎంతో మంది ఆరోగ్యశ్రీకి లోను కానటువంటి వాళ్ళు, ఆరోగ్యశ్రీ లేక అలమటిస్తున్నటువంటి వాళ్ళు, ఆరోగ్యశ్రీ పరిధిలో లేక కొన్ని జబ్బులు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి వాళ్ళు, రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఆపరేషన్లు చేపించుకున్నప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత ఆసరాగా ఉండాలి. అటువంటి పేదవాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరుణ రోజు నుంచి నేటి వరకు కూడా నెలకి సుమారు యాభై కోట్ల రూపాయలని ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చి పేదవారిని హక్కులు చేసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం, నా శ్రీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మా అందరం కూడా ఒకే చెప్పారు, పేదవాడు ఏ పార్టీ అనే కాదు, పేదవాడు నిజంగా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పాలై దురదృష్టం ఆ కుటుంబం నలిగిపోతున్న తరుణంలో ఏ ఒక్కరిని అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వ ఫలాలు అందాలి. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతైనా ఆ కుటుంబాన్ని మనం ఆదుకుందాము. ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టు చూడమని చెప్పి వారు ఇచ్చిన ఆలోచనలు, వారు ఇచ్చిన సూచనల మేరకు ఈ రోజున కావలిలో కూడా ఇప్పటికీ దాదాపు వంద మందికి సభ్య వంద మందికి ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇప్పించడం జరిగింది. ఇంకా నూట పన్నెండు మంది నుంచి ప్రభుత్వం నుంచి ఇంకా రావాల్సి ఉంది, అవి కూడా తొందరలోనే వస్తుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా, మన టైం బాగలేక, కాలం కలిసి రాక, ఆరోగ్యాలు సరిగా లేక, ఏదో ఒక విపత్కర పరిస్థితి వల్ల మన ఆరోగ్యం క్షీణించినప్పుడు ధైర్యంగా రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా మీరు ఆరోగ్యపరమైనటువంటి చర్యలు తీసుకోండి. ఆ నిధులలో కొంత మేరకైనా మీకు అండగా ఉండేదానికి కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు మీకోసం సిద్ధంగా ఉంటారనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తెలియజేస్తూ, మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసేది, పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, పేదవాడు ఆరోగ్యంలో సుఖంగా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా దెబ్బతిన్నప్పుడు వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మంది కాబట్టి పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ని కావలి నియోజకవర్గంలో సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈరోజు పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈరోజు ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ, కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు డోర్లు తెరిసే ఉంటాయి. నన్ను కలవాల్సిన అవసరం కూడా లేదు. మా ఆఫీసులో ఉండే స్టాఫ్ను కలిస్తే మీ అన్ని కూడా ఫిలప్ చేసి ప్రభుత్వానికి పంపించి వీలైనంత తొందరలో నిధులు మంజూరు చేయించేదానికి తప్పకుండా కావలి తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున పన్నెండు మందికి ఈ రోజున నిన్న నేను నేనే వెళ్ళి తీసుకురావడం జరిగింది. పన్నెండు మందికి ఈ రోజున పన్ పది లక్షల రూపాయల మేర ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా పత్రికా మిత్రులందరికీ కూడా మీరు ప్రసార సాధనాల ద్వారా ప్రజలందరినీ మేల్కొల్పనే దాంట్లో ఒక పవిత్రమైన వృత్తిలో నిర్వహించే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది కావలి అభివృద్ధిలో మీరు మాతో కలిసి నడుస్తున్న విధంగానే భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మాతో కలిసి నడవండి. కావలిని అభివృద్ధి పదంలో కావలి సమస్యల్ని వెలుగెత్తి చాటడంలో మీరు ఎప్పుడు కూడా ముందుకు రావాలని కూడా తెలియజేస్తూ, సభ్యత్వాలు ఈ సిఎంఆర్ విషయంలో కూడా మీకు దృష్టికి ఏదన్నా వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేకూరే విధంగా మీరు కూడా మాతో కలిసి నడవండి అని చెప్పి మీ అందరినీ కూడా పిలుపునిస్తూ, మీరు మేము కలిసి కావలి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.